Hi friends, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారండి? ఇవాల్టి వీడియోలో అందరికీ చాలా బాగా ఉపయోగపడే కొన్ని యూస్ఫుల్ టిప్స్ ఉన్నాయి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. వీడియో కనుక నచ్చింది అనుకుంటే ప్లీజ్ ఒక లైక్ చేయండి. మీరు చేసే ఒక చిన్న లైక్ నాకు చాలా సపోర్టింగ్ అయితే ఉంటుంది. ఫస్ట్ టిప్ చూద్దాము. ముందుగా నేను ఇక్కడ ఒక తమలపాకు అయితే తీసేసుకున్నానండి. ఒక తమలపాకు నీట్గా వాష్ చేసేసి తీసుకున్నాను. తర్వాత ఒక వెల్లుల్లి రెబ్బ తీసేసుకొని పొట్టు తీసేయాలి. ఇలా పొట్టు తీసేసి దీన్ని తమలపాకు మీద పెట్టేసుకున్నాను. తర్వాత ఒక 4-5 మిరియాలు తీసేసుకున్నానండి. ఒక 4-5 మిరియాలు పెట్టేసి ఇప్పుడు దీన్ని ఫోల్డ్ చేసేసేయాలి. ఇలా చూడండి, నీట్గా వీడియోలో చూపించిన విధంగా ఇలా ఫోల్డ్ చేసేసేయాలండి. ఇలా ఫోల్డ్ చేసేసి మనము దీన్ని నోట్లో పెట్టేసుకొని ఒక 2-3 సార్లు నమిలేసి దవుడులో పెట్టేసుకొని రసం మింగుతూ ఉన్నట్లయితే ఎంతటి దగ్గైనా కూడాను వెంటనే రిలీఫ్ అనేది దొరుకుతుంది. ట్రై చేసి చూడండి. నెక్స్ట్ టిప్ చూద్దాము. ఇప్పుడు మామిడి పళ్ళ సీజన్ అయితే వచ్చేసింది కదండి మనకు. ఇప్పుడు ఎండాకాలం కాబట్టి మామిడి పళ్ళు తింటే వేడి చేస్తుంది అంటారు. అలా వేడి చేయకుండా ఉండాలి అంటే చూడండి, ఇలా ముందుగా మామిడి పళ్ళు అయితే ఒక గిన్నెలో వేసేసుకున్నాను. వేసేసుకున్న తర్వాత వాటర్ వేసేయాలండి. ఇవి మునిగేదాకా ఇలా వాటర్ అయితే పోసేసుకోవాలి. ఇలా పోసేసిన తర్వాత కొద్దిగా ఇందులోకి ఒక స్పూన్ అంతా సాల్ట్ అయితే వేస్తున్నానండి. నేను ఇక్కడ ఒక స్పూన్ సాల్ట్ వేసేసి వీటిల్ని ఒక హాఫ్ అన్ అవర్ వదిలేసేయాలండి. ఇలా కనుక వదిలేసామనుకోండి, మనకు మామిడి పళ్ళు తిన్నా కూడా వేడి చేయకుండా ఉంటుంది. అలాగే ఇలా సాల్ట్ వేసి నీట్గా ఇలా వాష్ చేసామంటే వీటికి తొందరగా పండడానికి కెమికల్స్ అయితే వేసి ఉంటారు కదండి, అవి మొత్తం వెళ్ళిపోతాయి. ఇలా మనం సాల్ట్తో ఇలా సోప్ చేయడం వల్ల వేడి చేయకుండా ఉంటుంది, అలాగే కెమికల్స్ కూడా లేకుండా ఉంటాయి. ట్రై చేసి చూడండి. నేను ఇక్కడ ఒక జ్యూస్ బాటిల్ తీసేసుకున్నానండి. జ్యూస్ తాగి పడేస్తూ ఉంటాం కదా, అలా కాకుండా ఇలా ఒక బాటిల్ తీసేసుకున్నాను. తీసేసుకొని చూడండి, ఇప్పుడు వీడియోలో చూపించిన విధంగా కాస్త ఇలా చాకు వేడి చేసేసి ఇలా కట్ చేసేసేయాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత దీన్ని తడి మొత్తం తుడిచేయాలండి. పై భాగాన్ని తీసేసుకొని తడి తుడిచేసేయాలి. ఇది దేనికి యూజ్ అవుతుంది అంటే చూడండి, మనము ఇలా ఏదైనా మూతలు చిన్నగా ఉన్నవి బాక్సుల్లో ఏదైనా మనం ఫిల్ చేసుకోవాలి గ్రాసరీ అంటే మనకు కష్టంగా ఉంటుంది, కింద పడిపోతూ ఉంటుంది. అలాంటప్పుడు ఇలా కనుక మనము దీన్ని పెట్టేసి కనుక ఫిల్ చేసుకున్నాం అనుకోండి, కింద పడిపోకుండా నీట్గా అయితే మనం గ్రాసరీ అనేది ఫిల్ చేసేసుకోవచ్చండి. ఇలాంటిది ఒకటి కట్ చేసి పెట్టేసుకున్నాం అనుకోండి, ఎప్పుడు కావాలో అప్పుడు మనం ఇలా నీట్గా ఇలా అయితే ఫిల్ చేసేసుకోవచ్చు. ట్రై చేసి చూడండి, ఇది అయితే చాలా బాగా యూజ్ అవుతుందండి. మనము వేస్ట్గా పడేసేది కూడా మనము రీయూజ్ చేసుకున్నట్టు ఉంటుంది, అలాగే మనకు పని కూడా సులువుగా అవుతుంది. ట్రై చేసి చూడండి. నెక్స్ట్ టిప్ చూద్దాము. ముందుగా నేను ఇక్కడ ఒక గ్లాస్లో ఒక హాఫ్ స్పూన్ మెంతులు అయితే నైటే నానబెట్టేసానండి. ఒక హాఫ్ స్పూన్ మనం నానబెట్టినట్లయితే పొద్దున్నకల్లా ఒక స్పూన్ అవుతాయండి. ఇలా చక్కగా నానబెట్టేసి మనము ఈ వాటర్ని తాగేసేయాలండి. ఈ వాటర్ తాగేయండి, మీకు ఇష్టం లేదంటే చెల్లేసేయండి. నేను ఇక్కడ తాగేసాను. తర్వాత ఇందులోకి ఒక్క స్పూన్ పెరుగు వేస్తున్నాను. ఒక స్పూన్ పెరుగు వేసేసి చక్కగా ఇలా కలిపేసేయాలండి. ఇలా కలిపేసి పరగడుపున ఒక స్పూన్ తీసేసుకున్నట్లయితే ఎవరికైనా షుగర్తో బాధపడుతున్న వాళ్ళకి ఇది చాలా బాగా పనిచేస్తుంది. అంతేకాదండి, ఎవరికైనా మలబద్ధకం ఉంటుంది కదండి, వాళ్ళకైతే చాలా బాగా పనిచేస్తుంది. మలబద్ధకం వల్ల చాలా ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేయాల్సి ఉంటుందండి. అలా కాకుండా ఉండాలి అంటే ఇలా ట్రై చేసి చూడండి. ఇదైతే సింపుల్ టిప్ అండి. మనము మెంతులు తీసుకోవడం వల్ల హెయిర్ ఫాల్ అనేది తగ్గుతుంది, హెయిర్ మంచి గ్రోత్ అయితే ఉంటుంది. అలాగే స్కిన్కి కూడా చాలా మంచిదండి. ముఖ్యంగా ఆడవాళ్ళకి నెలసరి టైంలో కడుపు నొప్పి వస్తూ ఉంటుంది కదా, అలా కూడా రాకుండా ఉంటుంది. తప్పకుండా ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్, ఇదైతే చాలా బాగా పనిచేస్తుంది. నెక్స్ట్ టిప్ చూద్దాము. నేను ఇక్కడ ఒక తమలపాకు తీసేసుకున్నాను. ఫ్రెష్గా ఉన్నది ఒక తమలపాకు తీసేసుకొని దీనిపైన కొద్దిగా ఆముదం వేయాలండి. ఒక 2-3 డ్రాప్స్ ఆముదం అయితే వేసేసుకుంటున్నాను. ఇలా ఆముదం వేసేసి మనము దీన్ని మొత్తం బాగా స్ప్రెడ్ చేసేసేయాలి ఆకులకి. ఈ ఆకుకి మొత్తం ఇలా స్ప్రెడ్ చేసేయాలండి. ఒకటి అంటే ఒకటి, లేదంటే రెండు ఉంటే రెండు ఆకులు అయితే తీసేసుకోండి. నా దగ్గర ఒకటే ఉంది కాబట్టి నేను ఇక్కడ ఒక ఆకు తీసుకున్నాను. ఇలా బాగా స్ప్రెడ్ చేసేసేయాలి. ఇలా స్ప్రెడ్ చేసేసి ఇది దేనికంటే ఇంట్లో చిన్న పిల్లలు ఉంటారు కదండి, పాలు తాగే పిల్లలు, వాళ్ళు ఒక్కొక్కసారి ఊరికే ఏడుస్తూ ఉంటారు. దేనికి ఏడుస్తారో మనకు అస్సలు అర్థం కాదు. అలాంటప్పుడు ఇలా కనుక వేసామనుకోండి, కడుపు మీద ఇలా ఆముదం రాసేసి ఆకుని ఇలా వేసామనుకోండి, కడుపు నొప్పి ఏదైనా ఉంటే పిల్లలకి తగ్గిపోతుందండి. ఒక 10 నిమిషాల్లోనే వాళ్ళ ఏడుపు అనేది ఆపేస్తారండి. ఇలా చేసినా కూడా వాళ్ళు ఏడుస్తూనే ఉన్నారంటే కడుపు నొప్పి కాదని అర్థము. అప్పుడు హాస్పిటల్కి తీసుకెళ్లాల్సి ఉంటుంది. ట్రై చేసి చూడండి. నెక్స్ట్ టిప్ చూద్దాము. ఒక గ్లాస్ వాటర్ తీసేసుకున్నానండి. ఇవి దేనికంటే ఇప్పుడు ఎక్కువ మంది డైట్ చేస్తూ ఉంటారు. అలాగే బయటికి వెళ్ళొచ్చినప్పుడు కొద్దిగా నీరసంగా ఉంటుందండి. డైట్ చేయడం వల్ల కానీ, లేదంటే బయటికి వెళ్ళొచ్చినప్పుడు కానీ నీరసంగా ఉన్నప్పుడు ఒక గ్లాస్లో చల్లటి వాటర్ తీసేసుకోండి. అందులోకి ఒక స్పూన్ తేనె తీసేసుకొని చక్కగా ఇలా కలిపేసి కనుక మనం తీసుకున్నట్లయితే వెంటనే నీరసం అనేది తగ్గిపోతుందండి. ట్రై చేసి చూడండి. డైట్ చేసే వాళ్ళకైతే ఇది చాలా బాగా పనిచేస్తుంది. అంతేకాదు ఎప్పుడైనా బయటికి వెళ్ళి వచ్చినప్పుడు కూడా ఇలా కలిపేసి తాగేసామనుకోండి, మనకు నీరసం అనేది వెంటనే తగ్గిపోతుంది. మనకు ఇంట్లోనే ఉంటుంది కదా తేనె, ఎలాగున్నా ఇంట్లో ఉంటుంది కాబట్టి ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఇది కూడా చాలా బాగా పనిచేస్తుంది. నెక్స్ట్ టిప్ చూద్దాము. నేను ఇక్కడ ఒక పీస్ మామిడి పండు అయితే కట్ చేసుకుంటున్నానండి. ఇది దేనికంటే తినడానికే కాదండి, మనకు స్కిన్కి కూడా చాలా అంటే చాలా మంచిదండి మామిడి పండు అనేది. ఇప్పుడు సీజన్ కదా, తప్పకుండా ఒక్కసారైనా ఈ టిప్ అయితే ఒకసారి ఫాలో చేసి చూడండి. ఈ ప్యాక్ అయితే నేను ఇక్కడ ఒక్క పీస్ తీసేసుకుని కట్ చేసేసుకుంటున్నాను. ఇలా నీట్గా ఇలా వీడియోలో చూపించింది ఇలా చిన్న చిన్నగా కట్ చేసేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత ఇందులోకి ఒక 1.5 స్పూన్ నేను ఇక్కడ శనగపిండి అయితే వేసుకుంటున్నానండి. తర్వాత ఇందులోకి పచ్చిపాలు వేసేసుకోవాలి. ఒక 2 స్పూన్లు పచ్చిపాలు వేసేసి దీన్ని చక్కగా కలిపేసేయాలండి. చేత్తోనే ఇలా బాగా ఇలా కలిపేసేయాలి, మంచి పేస్ట్ లాగా అయిపోవాలి. ఇలా బాగా కలిపేసిన తర్వాత దీన్ని అయితే మనం ఫేస్కి వేసేసుకోవాలండి. ఫేస్ వాటర్లో వాష్ చేసేసి తర్వాత ఇలా ఫేస్ మీద ఇలా వేసేసుకోండి. ఇలా ఒక 15 నిమిషాలు ఇలా వేసేసి వదిలేసేయాలి. ఇలా కాస్త ఇలా బాగా ఇలా రబ్ చేసేసి ఒక 15 నిమిషాలు వదిలేసి కనుక మనం ఫేస్ వాష్ చేసుకున్నట్లయితే ఫేస్ మీద ఉన్న ట్యాన్ మొత్తం రిమూవ్ అయిపోతుంది. అలాగే ఫేస్ కూడా మెరుస్తూ ఉంటుందండి. తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడైతే మామిడి పళ్ళ సీజన్ కదా, మనకి ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ కూడా ఉండదండి. ఎందుకంటే అన్నీ కూడా న్యాచురల్ ఇంగ్రీడియంట్స్ కాబట్టి ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ కూడా ఉండదు. చూస్తున్నారు కదా ఎంత స్కిన్ అయితే ఎంత బాగా మెరుస్తుందో, నేను వెంటనే కడిగేసానండి, అయినా కూడా ఎంత బాగా మెరుస్తుందో ఒకసారి ట్రై చేసి చూడండి. నెక్స్ట్ టిప్ చూద్దాము. చూడండి, ఒక్కొక్కసారి ఇలాంటి బాటిల్స్ అయితే మనకి మూత ఓపెన్ చేయడానికి కష్టంగా ఉంటుంది. అలాంటప్పుడు ఏం చేస్తారంటే ఇలా ఒక తడి క్లాత్ అయితే తీసేసుకోండి. ఒక క్లాత్ని ఇలా తడిపేసి ఆ క్లాత్ని బాటిల్ పైన ఇలా వేసేసి కనుక ఇలా ఓపెన్ చేసామనుకోండి, చాలా చక్కగా అయితే ఓపెన్ అయిపోతుందండి. మనం అసలు కష్టపడే పనే లేదు, ఈజీగా అయితే మనం ఓపెన్ చేసేయచ్చు. ట్రై చేసి చూడండి. నెక్స్ట్ టిప్ చూద్దాము. ఒక్కొక్కసారి మనం బ్రెడ్స్ తీసుకొచ్చేసి తినేసి అలాగే వదిలేస్తూ ఉంటాము. అలా వదిలేయడం వల్ల చిన్న చిన్న పురుగులు కానీ లేదంటే బ్రెడ్ గట్టి పడిపోతూ ఉంటుందండి. అలా కాకుండా ఉండాలంటే చూడండి, ఇలా వీడియోలో చూపించిన విధంగా ఇలా కాస్త ఇలా తిప్పేసేయాలి. ఇలా బాగా ఇలా తిప్పేసిన తర్వాత చూడండి, ఇలా రివర్స్ చేసేసేయాలి కవర్ని. ఇలా కనుక చేసామనుకోండి, బ్రెడ్ అనేది గట్టి పడకుండా ఉంటుంది. అలాగే చిన్న చిన్న పురుగులు కానీ ఏవి కూడా బ్రెడ్లోకి వెళ్లకుండా ఉంటాయి. ట్రై చేసి చూడండి. ముడి వేయడం కానీ రబ్బర్ వేయడం కానీ ఏది అవసరం లేకుండా ఇలా ఒక్కసారి ట్రై చేసి చూడండి. నెక్స్ట్ టిప్ చూద్దాము. ఇప్పుడు ఐస్ క్రీమ్స్ అయితే తెస్తూ ఉంటాం కదండి ఇంట్లోకి, ఇలాంటి బాక్స్లో అయితే తెస్తూ ఉంటాము. ఐస్ క్రీమ్ తినేసిన తర్వాత ఈ బాక్స్లో వేస్ట్ అని పక్కన పెట్టేస్తూ ఉంటాము. అలా కాకుండా చూడండి, రకరకాలుగా యూజ్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను స్పూన్స్, చాకులు అన్నీ కూడా ఇలా వేసేసుకొని నేను పెట్టేసుకుంటున్నానండి. కిచెన్లో ఇలా కనుక పెట్టుకున్నట్లయితే మనం రీయూజ్ చేసుకున్నట్టు ఉంటుంది. అలాగే మనకి ఏదైనా కొత్తిమీర కానీ లేదంటే కరివేపాకు కానీ ఫిల్ చేసేసి ఫ్రిడ్జ్లో కూడా పెట్టేసుకోవచ్చు. ట్రై చేసి చూడండి. నెక్స్ట్ టిప్ చూద్దాము. ఇలా కొంతమంది హార్లిక్స్ ప్యాకెట్స్ అయితే యూజ్ చేస్తూ ఉంటారు కదండి. ఇలా యూజ్ చేసేసి మనము కొద్దిగా యూజ్ చేసేసి అలా పెట్టేసామనుకోండి, గడ్డలు కట్టుకుపోతూ ఉంటుంది. అలా కాకుండా ఉండాలి అంటే మనము పాలలో ఎంత కావాలో అంత వేసేసిన తర్వాత ఇందులోకి కొద్దిగా చక్కెర వేసేసేయాలండి. కొద్దిగా కొద్దిగా అంటే కొద్దిగా అయితే సరిపోతుంది. ఒక హాఫ్ స్పూన్ అంత చక్కెర వేసేసి బాగా కలిపేసేయాలి. ఇలా మిక్స్ చేసేసి దీన్ని చూడండి ఇలా ఫోల్డ్ చేసేసేయాలి. ఇలా వీడియోలో చూపించిన విధంగా ఇలా ఫోల్డ్ చేసి గట్టిగా ఇలా గోరుతో ఇలా నొక్కినట్టు అనాలండి. ఇలా బాగా నొక్కేసినట్లు అనేసామనుకోండి, హార్లిక్స్ అనేది గడ్డలు కట్టకుండా ఉంటుంది, బయటకు కూడా రాకుండా ఉంటుంది. ఇంకొకసారి కూడా ఇలా ఫోల్డ్ చేసేసి ఇలా గట్టిగా ఇలా గోరుతో ఇలా గీరేసేయాలండి. ఇలా గట్టిగా ఇలా గీరేసామనుకోండి, చూడండి ఇప్పుడు హార్లిక్స్ అనేది మనకు గడ్డలు కట్టుకోకుండా ఉంటుంది, అలాగే పడిపోకుండా కూడా ఉంటుంది. ఇదంతా ప్రాసెస్ ఎవరు చేస్తారు అనుకుంటే చూడండి, కొద్దిగా చాకు వేడి చేసేసి ఇలా పెట్టేసామనుకోండి, బాగా స్టిక్ అయిపోతుంది. ఎన్ని రోజులైనా కూడా హార్లిక్స్ అనేది గడ్డలు కట్టకుండా ఉంటుంది. నెక్స్ట్ టిప్ చూద్దాము. మనం ఒక్కొక్కసారి దోశలు వేసేసాక దోశ పిండి మిగిలిపోయినది ఫ్రిడ్జ్లో పెట్టేస్తూ ఉంటాము. ఇంకొకసారి టిఫిన్ చేయాలంటే ఇది తక్కువ పడుతుందండి, అందరికీ సరిపోదు ఈ దోశ పిండి అనేది. అలాంటప్పుడు ఈ ఒక సింపుల్ టిప్ ఫాలో చేసి చూడండి. నేనైతే ఎప్పుడు ఇలా చేస్తాను, ఇప్పుడు ఎందుకో మీకు కూడా షేర్ చేయాలనిపించింది కాబట్టి మీకు కూడా చూపిస్తున్నానండి. ఇది తక్కువగా ఉంది, మాకు అందరికీ సరిపోదు కాబట్టి దీన్ని పక్కన పెట్టేసుకుంటున్నాను. తర్వాత ఒక గిన్నె తీసేసుకొని అందులోకి ఒక 2-3 స్పూన్ల గోధుమ పిండి వేసేస్తున్నానండి. తర్వాత ఇందులోకి ఒక హాఫ్ గిన్నె అంత బియ్య పిండి వేసేస్తున్నాను. వేసేసిన తర్వాత కొద్దిగా ఉప్పు వేసుకోవాలండి, ఎంత కావాలో సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఇక్కడ క్లిప్పింగ్ అయితే మిస్ అయిపోయింది. తర్వాత ఉండలు లేకుండా ఇలా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసి మనము దోశ పిండిలోకి మిక్స్ చేసేసుకొని దోశలు వేసేసుకోవడమే. దోశలు అనేవి మెత్తగాను ఉంటాయి, అలాగే టేస్టీగాను ఉంటాయండి. మీలో ఎంతమంది ఇలా చేస్తారో నాకు కమెంట్ చేసేయండి. చూడండి, నేనైతే ఇక్కడ మొత్తం ఇలా కలిపేసుకొని ఇందులో కలిపేసుకుంటున్నాను. ఇలా కలిపేసుకున్నాం అనుకోండి, మనకు దోశలు అనేవి చక్కగా వేసేసుకోవచ్చండి. మనకు దోశలు సరిపోతాయి లేదో అనే డౌట్ అయితే ఉండదు. నేను ఎప్పుడు ఇలానే చేస్తూ ఉంటానండి, మీకు కూడా యూజ్ అవుతుందనే నేను షేర్ చేస్తున్నాను. ఇలా కలిపేసి ఒక 10 నిమిషాలు పక్కన పెట్టేసామనుకోండి, మనకు దోశలు అయితే వేసేసుకోవచ్చు. ట్రై చేసి చూడండి, యూజ్ అవుతుంది అనుకుంటే. నెక్స్ట్ టిప్ చూద్దాము. నేను ఇక్కడ బంగాళదుంపల పైన ఇలా వేడిగా ఉన్నప్పుడు తొక్క తీయాలంటే కష్టంగా ఉంటుందండి. ఎప్పుడైనా పిల్లలు పొద్దున్నే స్కూల్కి వెళ్ళేటప్పుడు కానీ, లేదంటే మనకి ఎక్కడైనా అర్జెంటుగా పని మీద వెళ్ళేటప్పుడు కానీ టైం అయిపోతుంది అనుకుంటుంటాం. అలాంటప్పుడు చూడండి, వేడిగా ఉన్నప్పుడు ఇలా ఒక ప్లేట్లో అయితే నీట్గా పెట్టేసుకోండి. పెట్టేసిన తర్వాత ఇప్పుడు ఇంకొక ప్లేట్ తీసేసుకోవాలి. ఇలాంటిది ఒక ప్లేట్ తీసేసుకొని ఇలా చూడండి, ఇలా కాస్త ప్రెస్ చేసేయాలండి. మనం అప్పడాలు ఇలాంటివి ప్రెస్ చేస్తాం కదా, ఇలా చూడండి, ఇలా బాగా ఇలా ప్రెస్ చేసేయండి. ఇలా బాగా ప్రెస్ చేసేసిన తర్వాత చూడండి, ఇప్పుడు ఆలుగడ్డ పైన తొక్క అయితే ఈజీగా తీసేసుకోవచ్చు అండి. మనకు చేతులు కూడా కాలకుండా ఉంటాయి, పని కూడా తొందరగా అవుతుంది. బిగినర్స్కి అయితే ఇది చాలా బాగా యూజ్ అవుతుందండి. మనకు చేతులు కాలుతాయనే భయమే ఉండదు. ఎన్ని ఆలుగడ్డల పొట్టైనా కూడా మనం ఈజీగా తీసేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, నేనైతే ఎంత ఈజీగా తీసేస్తున్నానో, కొంచెం కూడా చెయ్యి అనేది కాలదు. మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి. మనకి పొద్దున్నే అడవిడిలో పని తొందరగా అవ్వదు అన్నప్పుడు ఇలా ఒక్కసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. నేనైతే ఇలా ట్రై చేశాను, చాలా బాగా అయితే నాకు అనిపించింది, అందుకే మీకు కూడా షేర్ చేశాను. చూడండి ఎంత నీట్గా అయితే తీసేసుకున్నానో. కొద్దిసేపులోనే మనము ఎంత ఆలుగడ్డ పొట్టైనా ఈజీగా తీసేయచ్చు. నెక్స్ట్ టిప్ చూద్దాము. ఇలాంటి రోళ్ళు అయితే అందరి ఇళ్లలోనూ యూజ్ చేస్తూ ఉంటాం కదండి, ఇలా చిన్న చిన్నవి. ఇలాంటివి ఇలాగే పెట్టేసామనుకోండి, చిన్న చిన్న పురుగులు బుద్ధింకలు ఇందులో తిరుగుతూ ఉంటాయి. అలా కాకుండా ఇలాంటి ఒక గ్లాస్ ఉంటుంది కదా, ఇలా గ్లాస్ని ఇలా బోర్లో వేసేసేయండి. ఇలా బోర్లో వేసేసి కనుక పెట్టేసామనుకోండి, ఎప్పుడు కావాలో అప్పుడు తీసి యూజ్ చేసుకోవచ్చు. ఇలా బోర్లో వేయడం వల్ల చిన్న చిన్న పురుగులు కానీ బుద్ధింకలు కానీ ఏవి కూడా పోకుండా ఉంటాయి. ఎప్పుడు కావాలప్పుడు తీసి యూజ్ చేసుకోవచ్చు. ట్రై చేసి చూడండి. నెక్స్ట్ టిప్ చూద్దాము. ఒక టిష్యూ పేపర్ తీసుకున్నాను నేను ఇక్కడ. ఈ టిష్యూని ఇలా వీడియోలో చూపించిన విధంగా ఇలా చిన్న చిన్నగా కట్ చేసేసుకున్నానండి. నేను ఇక్కడ 4 భాగాలు చేసుకున్నాను. తర్వాత ఇందులోకి కొద్దిగా జవాదు పౌడర్ వేసుకుంటున్నానండి. ఈ జవాదు పౌడర్ అనేది మనకు పూజా సామాగ్రి స్టోర్లో అయితే దొరుకుతుంది. పూజలకు వాడతారండి. చాలా మంచి స్మెల్ అయితే ఉంటుంది. కొంచెం అయితే చాలండి. చూడండి, నేను ఇక్కడ కొద్ది కొద్దిగా వేసుకున్నాను. తర్వాత ఇందులోకి బియ్యం వేసుకుంటున్నానండి. కొద్ది కొద్దిగా బియ్యం వేసేసుకుని వీటిల్ని చక్కగా పొట్లాలలాగా కట్టేసుకోవాలి. మీకు ఎన్ని కావాలో అన్నీ రెడీ చేసేసుకోండి. నేనైతే ఇక్కడ ఒక 4 రెడీ చేసుకుంటున్నాను. ఇలా వీడియోలో చూపించిన విధంగా ఇలా చిన్నగా పొట్లాలలాగా ఇలా కట్టేస్తున్నాను. కట్టేసుకున్న తర్వాత వీటిల్ని మనము మొత్తం కూడా నేను ఇలాగే చుట్టి పెట్టేసుకుంటానండి. చూడండి, ఇలా రెడీ చేసి పెట్టేసుకున్నాను. వీటిల్ని మనము రకరకాలుగా యూజ్ చేసుకోవచ్చండి. నేనైతే ఇక్కడ ఎక్కడైనా మనం బయటికి వెళ్ళినప్పుడు హ్యాండ్ బ్యాగ్స్ యూజ్ చేస్తూ ఉంటాం కదా, అందులో ఒకటి వేసేసామనుకోండి మంచి స్మెల్ అయితే వస్తూ ఉంటుంది. మనం ఓపెన్ చేయగానే మంచి స్మెల్ అయితే ఉంటుందండి. అలాగే బీరువాలో కానీ కబోర్డ్లో కానీ బట్టలు పెట్టేసుకొని ఉంటాం కదా, ఒక్కొక్కసారి బ్యాడ్ స్మెల్ వచ్చేస్తూ ఉంటాయి. అలా రాకుండా ఉండాలంటే ఇలా మనం రెడీ చేసుకున్నవి ఒక్కొక్క ప్యాకెట్స్ ఇలా పెట్టేసుకున్నాం అనుకోండి, మంచి స్మెల్ ఉంటాయండి బట్టలు అనేవి. అలాగే పట్టు చీరలండి, మనం ఎప్పుడో ఒకసారి యూస్ చేస్తూ ఉంటాం కదా, ఇలా పెట్టేసామనుకోండి చాలా నీట్గా మంచి స్మెల్ అయితే ఉంటాయి. ట్రై చేసి చూడండి. నెక్స్ట్ టిప్ చూద్దాము. ఎప్పుడైనా ఆనియన్స్ ఎక్కువగా కట్ చేయాలి అన్నప్పుడు ఇలాంటి ఒక టిప్ అయితే ఫాలో చేసి చూడండి. ఎన్ని ఆనియన్స్ అయినా కూడా పల్చగా మనము ఈజీగా కట్ చేసేయచ్చు. నేను ఇక్కడ ముందుగా ఇలా కట్ చేసేసి వాటర్లోకి వేసేసానండి. ఇలా వాటర్లోకి వేస్తే కళ్ళలో నీళ్లు రాకుండా ఉంటాయి. చూడండి, ఇలా కనుక మనం కట్ చేసామనుకోండి, బిగినర్స్ అయితే చెయ్యి ఇచ్చేస్తామేమో అని భయపడుతూ ఉంటారు. అలా కాకుండా ఇలాంటి ఒక ఫోర్క్ తీసేసుకోండి. తీసేసుకొని ఇలా గుచ్చేసుకోవాలి. ఇలా గుచ్చేసుకొని కనుక మనం కట్ చేసేసుకున్నాం అనుకోండి, ఎన్ని ఆనియన్స్ అయినా కూడా మనం ఈజీగా కట్ చేసేయచ్చండి, నిమిషాల్లో కట్ చేసేయచ్చు. బిగినర్స్కి అయితే ఇది బెస్ట్ టిప్ అనే చెప్పాలండి. ఇలా వాటర్లో వేయడం వల్ల మనకు కళ్ళలో నీళ్లు కూడా రావు. అలాగే ఇలా ఫోర్క్తో కట్ చేయడం వల్ల చకచకా ఎన్ని ఆనియన్స్ అయినా కూడా మనము పల్చగా కట్ చేసేసుకోవచ్చు. ఎప్పుడైనా ఆనియన్ పకోడా కానీ ఏదైనా చేస్తూ ఉన్నప్పుడు ఇలా కట్ చేసి చూడండి, చక్కగా ఎన్ని ఆనియన్స్ అయినా కూడా మనం ఈజీగా అయితే కట్ చేసేయచ్చు. నేను ఇక్కడ చూడండి కట్ చేసి చూపిస్తున్నాను ఎంత పల్చగా కట్ అయ్యాయో. నెక్స్ట్ టిప్ చూద్దాం. మనము అన్నం వండేటప్పుడు బియ్యం కడుగుతూ ఉంటాం కదా, కడిగినప్పుడు బియ్యం కొద్దిగా సింక్లోనే పడిపోతూ ఉంటాయండి. లేదంటే ఇలా గిన్నెలో వంచామంటే ఇలా గిన్నెలోకైనా ఇలా పడిపోతూ ఉంటాయి. చూడండి ఎన్ని బియ్యం అయితే ఇలా పడిపోతూ ఉన్నాయో. ఇలా కాకుండా ఉండాలంటే ఒక సింపుల్ టిప్ అయితే చెప్తాను, ఫాలో చేసి చూడండి. ఒక్క బియ్యం కూడా వేస్ట్ అవ్వదండి మనకు. ఇలా మనము టీ వడగట్టుకోవడానికి ఉపయోగిస్తాం కదండి జాలి గరిటె, అది ఒకటి తీసేసుకున్నాను. తీసేసుకొని చూడండి ఇలా పెట్టేసుకొని ఒక గిన్నెలోకి మనం ఇలా వడగట్టుకున్నాం అనుకోండి, వాటర్ మొత్తం ఇలా చూడండి బియ్యం మొత్తం అందులోనే ఉంటాయి. మనం తీసి ఈజీగా ఈ బియ్యంలోకి వేసేసుకొని యూజ్ చేసుకోవచ్చండి. ఒక బియ్యం గింజ కూడా మనకు వేస్ట్ అవ్వదు. ట్రై చేసి చూడండి, ఈ టిప్ కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది. నెక్స్ట్ టిప్ చూద్దాము. బియ్యం ఎక్కువగా తెచ్చేస్తూ ఉంటాం కదా, ఇవి కొన్నిసార్లు పురుగు పట్టిపోతూ ఉంటుంది. ఎక్కువ రోజులు కనుక పెట్టుకున్నామంటే పురుగు పట్టిపోతూ ఉంటుంది. ఇలా బాక్స్లో వేసినవైతే పర్వాలేదు, కానీ మనము సంచిలో ఉంటాయి కదా, కొద్దిగా బాక్స్లో వేసుకొని సంచిలో పెట్టేసుకుంటూ ఉంటాము. అలాంటి బియ్యంలో కూడా ఇలా చేసేసుకోండి. వేపాకు ఉంటుంది కదా, ఎండిన వేపాకు అండి, పచ్చి వేపాకు కాదు. ఇలా ఎండించుకొని వేపాకుని ఇలా వేసి కనుక పెట్టాము అంటే బియ్యంలోకి మనం బియ్యం ఒక సంవత్సరం పెట్టినా కూడా అస్సలు పురుగు పట్టదు వేపాకు వేయడం వల్ల. ట్రై చేసి చూడండి, ఇది చాలా బాగా యూజ్ అవుతుంది టిప్ అనేది. మనం సంచిలో ఇలా కనుక వేసి పెట్టేసాము అంటే అస్సలు పురుగు అనేదే పట్టదు. మనం ఇలా కూడా వేయచ్చు, ఇలా ఆకులు తీసి కూడా వేసుకోవచ్చు. ఆకులు ఇలా తీసి వేసినట్లయితే మనకు తీసి పడేయడానికి కష్టంగా ఉంటుంది. అందుకని నేను ఇలా కాడలతో సమేతంగా వేసాను. ట్రై చేసి చూడండి, అస్సలు పురుగు అన్నదే పట్టదు. మనము రోజు అయితే పాలు యూజ్ చేస్తూ ఉంటాం కదండి, అందరిళ్ళలో పాలు అయితే మనం తెస్తూనే ఉంటాము. ఇప్పుడైతే అన్నిట్లోనూ కల్తీ అనేది వచ్చేస్తుందండి. వీటిలో వెన్న శాతం ఉందా లేదా, నీళ్ళు పల్చగా ఉన్నాయా పాలు అనేది ఎలా కనుక్కోవాలో చూద్దాము. నేను ఇక్కడ ఒక ప్లేట్ తీసేసుకొని చపాతీ రుద్దే కర్ర ఉంటుంది కదండి, అదొకటి తీసేసుకున్నాను. దానిపైన చూడండి ఇవి కాస్త చిక్కగా ఉన్న పాలండి. ఇలా వేసామంటే చూడండి ఇప్పుడు మనకు తెలుస్తుంది, ఇలా కాస్త వైట్గా వస్తూ ఉంటుందండి చిక్కగా.
తొందరగా కిందకి పడిపోవు. చూడండి, కాస్త ఆగినట్టు ఇలా వస్తూ ఉంటాయి. ఇలా చెక్ చేసుకోవచ్చండి. వీటిలో వెన్న శాతం అనేది ఉంది. ఈ పాలు పక్కన పెట్టేస్తాము. తర్వాత ఇలా వాటర్ కలిసిన పాలైతే మనం ఇప్పుడు టెస్ట్ చేస్తాం చూడండి. ఇవైతే తొందరగా ఇలా జారిపోయినట్లు పడిపోతూ ఉంటాయి. అలాగే పల్చగా కూడా ఉంటాయండి, వైట్గా ఉండదు. చూడండి, అప్పుడే మనకు కర్ర మీద పాలు వేయగానే మనకు తెలిసిపోతూ ఉంది. చూడండి, టెస్ట్ చేసి చూడండి. ఇలా ఎప్పుడైనా పాలు తెచ్చినప్పుడు మీరు దీంట్లో వెన్న శాతం ఉందా లేదా అనేసి మనం ఈజీగా అయితే తెలుసుకోవచ్చండి. నెక్స్ట్ టిప్ చూద్దాము. నేను ఇక్కడ ఒక వాటర్ బాటిల్ అయితే తీసేసుకున్నాను. మనం వాటర్ తాగి పడేస్తూ ఉంటాం కదా, అలా కాకుండా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇలా వీడియోలో చూపించిన విధంగా ఇలా క్యాప్కి కొద్దిగా కింద వైపుకి ఇలా కట్ చేసేసుకోవాలి. నేను ముందుగా ఇలా ఒకటి కట్ చేసి పెట్టుకున్నాను. చూడండి, ఇలా కట్ చేసేసుకోవాలి. ఇలా కట్ చేసిన తర్వాత ఇది కాస్త బరుకుగా ఉంటుంది కదండి, అలా లేకుండా ఉండాలంటే కాస్త చాకు వేడి చేసేసి ఇలా కాస్త ఇలా పెట్టేసేయండి. పెట్టేసినప్పుడు మనకు రఫ్గా లేకుండా ఉంటుంది. చూడండి, ఇప్పుడు దీన్ని అయితే ఎలా యూజ్ చేసుకోవాలో చూద్దాము. మనము బట్టలు ఆరబెట్టినప్పుడు ఒక్కొక్కసారి క్లిప్లు ఉండవు కదండి, అలాంటప్పుడు ఏం చేస్తారంటే చూడండి, దీన్ని ఇలా కట్ చేసేసి మనం పెట్టేసుకున్నాం అనుకోండి, క్లిప్పులతో మనకు అస్సలు పనే ఉండదండి. ఈజీగా మనము చూడండి ఇలా వీడియోలో చూపించిన విధంగా ఇలా వేసేసుకున్నాం అనుకోండి, బట్టలు అనేవి ఎంత గాలి ఉన్నా కూడా అస్సలు కింద పడిపోవు. మనకు ఖర్చు లేకుండా ఇంట్లో బాటిల్స్ ఎక్కువగా ఇప్పుడు జ్యూస్ కానీ వాటర్ కానీ ఎక్కువగా తాగుతూ ఉంటాం కదా, పడేస్తూ ఉంటాం. పడేయకుండా ఇలా రెడీ చేసి పెట్టేసుకోండి. ఎన్ని కావాలో అన్ని ఈజీగా క్లిప్పులతో పని లేకుండా మనం ఎన్ని బట్టలైనా ఆరబెట్టేసుకోవచ్చు. ఇదండి ఇవాళ వీడియో. వీడియో నచ్చింది అనుకుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.